Hi hello welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఇప్పుడు కోరుకుంటున్నాను. నేనైతే మీ గురించి నేను మంచి మంచి వీడియోస్ పెడుతున్నాను కాబట్టి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. ఎవరు మర్చిపోతున్నారు, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అనమాట. ప్లీజ్ నా కోసం అయితే లైక్ చేయండి, ఇంకోటి సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఓకేనా? మీకు ఒకవేళ నా నేను పెట్టిన ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ తొందరగా రావాలంటే ఆ బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది కువైట్లోని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇక్కడ చాలా సుఖపడుతున్నారు, ఇండియాని వదిలేసి బాగా జలసా చేస్తున్నారు అలాగని చాలామంది అనుకుంటున్నారు. వీడియోస్ కూడా చూసాను. ఇంకొకటి వచ్చి ఆ కామెంట్ కూడా వచ్చిందనమాట నాకు ఆ దాని గురించి. ఇప్పుడు ఆ కామెంట్ గురించే కేవలం ఈ వీడియో అనమాట. ఇది పెట్టిన వాళ్ళకి ఇంకా చాలామంది చూస్తున్న వాళ్ళకి కూడా తెలియలేని వాళ్ళు కూడా తెలుసుకుంటారని చెప్పి ఈ వీడియో రూపంలో చెప్తున్నాను. మీరు చాలా తప్పుగా అనుకుంటున్నారండి. నిజంగా ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వచ్చే వాళ్ళు అయితే పని ఎవ్వరూ చేయలేరండి. కేవలం అంటే కేవలం ఒక కుటుంబాన్ని పోషించడానికి డబ్బు కావాలి, ముందుకు వెళ్ళాలి, మనం బాగో మనం బాగోకపోయినా సరే మన వాళ్ళు బాగుండాలి అనుకుంటేనే కువైట్లో నిలబడగలుగుతారు, ఎవరైనా పని చేయగలుగుతారు. ఇప్పుడు చూడండి, పర్ సపోజ్ సుఖం అంటే మీ దృష్టిలో ఏంటండి? చాలీ చాలా నిద్ర లేకుండా పొద్దున్నే లెగిసేటప్పుడు అయ్యో ఇంకా ఒక గంట ఉంటే చాలు, ఇంకా పడుకోవాలి, ఆ మైండ్కి ఇంకా కొంచెం రెస్ట్ కావాలి అనిపిస్తున్నప్పుడు ఇబ్బందికరంగా లెగడం, చలిలో లెగడం, ఎండలో పనిచేయడం. ఇక్కడ వానలు ఉండవు కాబట్టి వాన పక్కన పెట్టండి. ఎంత ఎండగా ఉన్నా సరే మన ఇండియన్స్ మగవాళ్ళు అయితే బయటకు వెళ్ళి పనిచేస్తారు. డ్రైవర్లు అనుకోండి, ఇప్పుడు ఆకలి వేస్తుంటే అన్నం చెయ్యి కూడా కడుక్కొని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందండి. మరి అలాంటప్పుడు అది సుఖం అంటారా? ఇంకోటి వచ్చి కద్దమ్మాలు అయితే ఇప్పుడు నాకు బాగా ఆకలేస్తుంది అయినా సరే వాళ్ళు చెప్పిన పని చేసేసి తర్వాత తినాల్సి వస్తుందని అందులో సుఖపడుతున్నారా? ఇంకొకటి వచ్చి బయట పనిచేసే వాళ్ళు అయితే ఒక సెలవులు లేకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలా పన్నెండు గంటలు ఒక రాయిలా నిలబడి కాళ్ళల్లో నొప్పులు, ఎముకల్లో సలుపు వచ్చేది, దాన్ని సుఖమంటారా? ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళలేని దాన్ని సుఖమంటారా? లేదంటే ఇంకా చాలా అంటే చాలా విషయాలు ఉన్నాయి, అది అన్నీ మీరే చెప్పాలి, మేము సుఖపడుతున్నామా కష్టపడుతున్నామా అన్నది. ఇంటి దగ్గర ఎవరికైనా బాగోపోతే ఇక్కడ మా పరిస్థితి ఎలా ఉంటుందంటే, మాకు బాగోపోయినా సరే మేము స్ట్రాంగ్ ఉండగలుగుతాం, కానీ ఇంటి దగ్గర బాగోలేదు అని తెలిస్తే కనుక ఇక్కడ ఉండి సతమతం అయిపోతారు, అందులో సుఖపడుతున్నట్ట. ఇంకోటి వచ్చి నేనైతే ఈరోజు ఒంట్లో అస్సలు బాగాలేదు అయినా సరే లెగిసి ఖచ్చితంగా డ్యూటీకి వెళ్ళాలి అంటే అందరూ సుఖపడుతున్నానని అర్థము. అంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కంటిన్యూ ఒక పన్నెండు గంటలు డ్యూటీ చేసి ఒళ్ళంతా అలసిపోయి సరిగ్గా ఇంటికి వెళ్ళి వంట కూడా చేసుకోలేని సిచ్యువేషన్ వస్తున్నప్పుడు దాంట్లో సుఖపడుతున్నామా? ఇంకా దేంట్లో సుఖపడుతున్నారని మీరు అనుకుంటున్నారండి? కువైట్లోని చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు అనుకోవడం చాలా రాంగ్ అండి. నైంటీ నైన్ పర్సెంట్ కష్టపడే వాళ్ళే ఉన్నారండి. కష్టపడకుండా నెల జీతం ఎట్లా వస్తుంది? మీకు ఇంటికి ఎలా ఎట్లా పంపిస్తున్నారు? ఎవరినైనా అడిగి కనుక్కోండి, డ్రైవర్లకి కానీ, కద్దామాలకి కానీ, లేదంటే మాకు కానీ, బయట పనిచేసే వాళ్ళకి కానీ కువైట్లో కష్టం లేకుండా నెల జీతం ఎవ్వరు ఇవ్వట్లేదండి. నేను ఈ వీడియో మీరు ఏదో సింపతి కోసం అయితే నేను చేయట్లేదు. చాలామంది ఏదో కువైట్లో ఉన్నారు కదా, డబ్బు సంపాదించేస్తున్నారు, పైకి అందంగా కనబడుతున్నారు. ఇక్కడ అందం కాదండి అది. బయట ఇండియాలో అనుకో ఎండలో తిరిగి తిరిగి ఎట్లా ఉంటుందంటే మనకి చెమటలు పట్టి డి విటమిన్ ఒంట్లో ఉంటుంది కాబట్టి మనం స్ట్రాంగ్గా ఉంటాము ఇంటి దగ్గర. ఇంకోటి వచ్చి నల్లగా కూడా ఉంటాము. ఇక్కడైతే ఎనీ టైం ఏసీలో ఉండడం వల్ల కొంచెం గ్లామర్ అంటే కలర్ వస్తుంది కాబట్టి గ్లామర్ అనుకుంటారు. కానీ ఎందుకు పనికిరాని గ్లామర్ అండి అది, ఎందుకు పనికిరాని అందము. ఇక్కడ పనిచేసే వాళ్ళు ఇండియా వచ్చి ఏ పని చేయలేరండి. కష్టపడి రాళ్ళు కొట్టే వాళ్ళు కూడా ఇండియాలోని ఇక్కడికి వచ్చి ఒక ఇంట్లో పని కానీ లేదంటే బయట పని కానీ చేసేవాళ్ళు కూడా ఇంకా ఇండియా వచ్చి ఏ పని చేయలేరండి. అంత బలమైన పని చేసేవాళ్ళు కూడా ఎముకలన్నీ చాలా నీరసం అయిపోతాయి అన్నమాట. చాలా ఇంకా కొన్ని రోజులకి ఎట్లా అంటే ఏదైనా కింద పడినా సరే వెంటనే డెలికేట్గా అయిపోవడం వల్ల విరిగిపోవడం కూడా జరుగుతుంది. మన వీడియోలో కూడా చెప్పాను, అంత పెద్ద మనిషి మా అత్తకే చిన్న కర్రతో దెబ్బ తగిలితే చెయ్యి ఇరిగిపోయింది. అలాంటిది ఇప్పుడు ఒక పర్ సపోజ్ ఆవిడ ఆవిడ కోసం మాట్లాడుకోవచ్చు, ఎందుకంటే మా అత్తయ్య కాబట్టి నేను మాట్లాడుతున్నాను, బయట వాళ్ళు అయితే నేను మాట్లాడలేను. ఇప్పుడు ఇంటి దగ్గర పరిస్థితి బాగోకే కదండి, ఒకవేళ ఆవిడకి చెయ్యి ఇరిగిపోయినా సరే కుట్టులతో ఇక్కడికి వచ్చి పని చేస్తుందంటే అందరూ ఆవిడ సుఖపడుతున్నట్ట. అది ఎంత కష్టంగా ఉంటుందో తెలుసండి. ఇప్పుడు మనకి రెండు చేతులు బాగుంటేనే పని చేయడానికి కష్టం అవుతుంది. అలాంటప్పుడు ఒక చెయ్యికి కుట్లున్నా సరే పని చేస్తుందంటే అందులో ఎంత కష్టం ఉండొచ్చు, ఎంత బాధపడి ఉండొచ్చు. ఎవ్వరూ ఇక్కడ ఉండి కువైట్లో కష్టపడుతున్నారు తప్ప సుఖపడిపోవట్లేదండి. మనసులో బాధ ఉన్నా కష్టం ఉన్నా చెప్పుకోవడానికి మనుషులు లేక, లేదంటే తినేటప్పుడు ఒక తిండి మరి సరైన తిండి లేక చాలామంది బాధపడుతున్నారండి. ఇంకొకటి వచ్చి ఒక్కరోజు చేసుకున్నామంటే రెండు మూడు రోజులు తింటాం. మీరు ఇంటి దగ్గర అయితే ఎట్లాగా ఈ రోజు చేసింది పొద్దున్న చేసింది మధ్యాహ్నం పెడితేనే అది నేనే అవ్వచ్చు. ఇంటి దగ్గర మా అమ్మ పొద్దున్న చేసింది మధ్యాహ్నం పెట్టింది అనుకో, ఇదేంటి పొద్దున్న ఎట్టో కదా సాయంత్రం కూడా ఇదే పెడుతున్నామని నేను నేనే మాట్లాడతాను. అలాంటిది నేనే ఇక్కడ ఉండి ఈ రోజు వండుకున్నది మూడు రోజులు తింటాను. మరి అట్లాగా ఇందులో సుఖపడుతున్నట్టండి. సరైన తిండి, సరైన నిద్ర, సరైన మనశ్శాంతి ఏమీ లేకుండా ఇంతగా కష్టపడుతున్న వాళ్ళకి మీరు వీలైతే కనుక సపోర్ట్ చేయండి, లేదంటే కనుక మీకు తెలియలేదు కాబట్టి ఊరుకోండి. అంతేగాని కువైట్కి వెళ్ళి జల్సాలు చేస్తున్నారు, ఆనందంగా ఉన్నారు, ఇలాంటి మాటలు ఎవరు మాట్లాడొద్దండి. అందరూని ఇక్కడ వదులుకొని వచ్చారు అంటే కష్టపడడానికి. ఇప్పుడు కువైట్కి ఎవరైనా వచ్చారా వాళ్ళ లైఫ్ అక్కడితో అయిపోయినట్టేనండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కోసం బతకాలి తప్ప వాళ్ళ కోసం వాళ్ళు బతకరు. అంటే హండ్రెడ్లో ఒక టెన్ పర్సెంట్ ఉండొచ్చు ఇక్కడికి వచ్చి కుటుంబాలను మర్చిపోయి వాళ్ళకి ఒక రూపాయి కూడా పంపించకుండా ఊర్ల మీద తిరుగుతున్న వాళ్ళు ఉండొచ్చు. కానీ వాళ్ళ పరిస్థితి ఎందుకు అలా వచ్చిందో మనం తెలీదు. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళలో నైంటీ నైన్ పర్సెంట్ కుటుంబాలని పోషించుకోవడానికి. ఇంకోటి వచ్చి కువైట్కి వచ్చిన వాళ్ళకి కుటుంబాలు కూడా తోడు ఉండవండి. ఎందుకంటే కువైట్కి వచ్చాక డబ్బు ఇదైపోయి ఆ ఫ్యామిలీ కూడా చల్ల చెదరైపోద్ది, ఎవరికి కుటుంబాల్లో కూడా స్ట్రాంగ్నెస్ లేదు. ఇప్పుడు కుటుంబాలని మిస్ చేసుకుంటున్నారు. ఇక్కడికి వచ్చి ఆనందాలు ఏమీ లేవు, ఒక పండగ లేదు, ఒక పబ్బం లేదు, ఏమీ లేదు. ఒంట్లో బాగోలేనప్పుడు అయితే మనం ఒంటరిగా హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు కూడా బాధ ఎలా ఉంటుందో తెలుసా? ఇండియాలో అయితే కనీసం చుట్టుపక్కల ఉన్న నలుగురైనా మనకు తోడొస్తారు. ఇక్కడ అట్లా కాదండి, ఎవరు బిజీ లైఫ్ వాళ్ళది, ఒకరి కోసం ఒకరు సాక్రిఫైస్ చేయడం అన్నది కష్టం. నా అనుకున్న వాళ్ళే చేయట్లేదు. ఇంకా ఇన్ని కష్టాల్లో ఉండి, ఇన్ని బాధల్లో ఉండి, ఇంకా మీకు నిలబడి కువైట్లో నిలబడి పనిచేసి డబ్బులు పంపిస్తున్నా సరే వాళ్ళు ఎందుకు పనికిరారు? ఒక్కటండి, మనం కళ్ళతో చూసింది చెవులతో విన్నదే మాట్లాడాలి కానీ నోరు ఉంది కదా అని చెప్పి మాట్లాడేయడం కాదండి. కువైట్లో సుఖము టెన్ పర్సెంట్ ఉంటే కష్టం నైంటీ పర్సెంట్ ఉంది. ఎందుకంటే నీ వల్ల నీ కుటుంబం బాగుపడుతుంది, నీ కుటుంబం ఆనందంగా ఉంటుంది, నువ్వు ఆనందంగా ఉండలేవు, ఉండడానికి అంత వీలు కాదు. ఇప్పుడు ఇక్కడ బయట పనులు చేసినా, ఇంట్లో పనులు చేసినా, ఎక్కడ పనులు చేసినా, ఏ రాయితో కుట్టుకున్నా ఒకటేనండి. ఎందుకంటే వాళ్ళకి మిగిలేది ఒకటే, నాకు మాకు మిగిలేది ఒకటే. వాళ్ళకి కష్టమే, మాకు కష్టమే. మేమంటే ఏంటంటే చేతులతో గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం చేయమంతే. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లా నిలబడి సేల్ చేసి మాట్లాడి మాట్లాడి మాకు చాలా ప్రెషర్ ఉంటుంది. అంతేగాని ఎవరైతే కువైట్లోని అంతగా సుఖపడిపోవడానికి కువైట్ అయితే రాలేదు. అంతగా సుఖపడాలంటే ఇండియాలోనే ఉండొచ్చు కదా, కువైట్ ఎందుకు రావడం, ఇంతింత జీతాలు ఎందుకు తీసుకోవడం, అవునా కాదా? నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే కనుక అందరూ నన్ను క్షమించాలి. కానీ కువైట్లో జరుగుతుంది అయితే ఇది. చాలామంది అయితే కష్టపడుతున్నారండి. సుఖపడడానికి అయితే కువైట్ ఎవరూ రాలేదు. ఒకవేళ సుఖపడుతున్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి నిజంగా చేతులు ఇచ్చి దండం పెట్టాలి. ఎందుకంటే కుటుంబాన్ని మర్చిపోయి వాళ్ళకే ఇక్కడ హ్యాపీగా జల్సా చేసుకుంటున్నందుకు వాళ్ళకి చేతులు ఎత్తి దండం పెట్టాలి. కానీ అందరూ అలా ఉండరండి. హండ్రెడ్ పర్సెంట్లో ఏదో టెన్ పర్సెంట్ అట్లా ఉన్నారంటే. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. చాలామంది లైక్ చేయట్లేదు కదా, లైక్ లైక్ అయితే చేయండి. ఓకేనా? Bye bye.